తులారాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
తులారాశిలో ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ మూడు పాదాలు. తులారాశి వారికి సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. అలాగే భాగస్వామి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా వృత్తికి సంబంధించిన విషయాలలోనూ భాగస్వామి వ్యవహారాల్లోనూ పూర్తి స్థాయి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు పూర్తిగా మనసు పెట్టి తీసుకునేటప్పుడు కొంత సందేహంగా ఉండడం, సామాన్య ఫలితాలు రావడం, అంటే పూర్తిగా సంఘంలో కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు నూతన పరిచయాలు ఏర్పడినా కూడా వాళ్ళ మీద నమ్మకంతో పని చేయడానికి కూడా కొంత ఏదో తెలియని సందేహంతో ఆగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కొత్త వ్యక్తుల్ని నమ్ముతూ ఏదైనా ఒక విషయాన్ని మొదలుపెట్టినప్పుడు కానీ, వృత్తిపరమైన విషయాల్లో అభివృద్ధి చెందడానికి చేసే ప్రయత్నాల్లో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ మొదలైన వాటిలలో తగినంత వరకు జీవిత భాగస్వామితో కలిసి నిర్ణయాలు తీసుకోవడం కానీ, లేకపోతే అత్యంత ఆత్మీయులతో ఆ విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ముందు ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటూ ముందుకు వెడితే అది అనుకూలత ఏర్పడుతుంది.
వృశ్చిక రాశి. అమ్మా, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యమైన పెట్టుబడులు అంటే ఏదన్నా మీరు ఇంతకుముందు తీసుకున్న రుణాలని చెల్లించే విషయంలో కానీ, లేకపోతే ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు, పోటీలు, నూతన వృత్తుల కొరకు చేసే ప్రయత్నాలు, వాటికి సంబంధించి మీరు ఏదన్నా ప్రదేశాల్లో ప్రయాణాలకు అంటే వృత్తికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలలో దూర ప్రదేశాలలో ప్రయాణ అవకాశాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది కనుక ఆ విషయంలో మీరు ఎక్కువ శ్రద్ధ వహించాలి. అలాగే అసంతృప్తిని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. దూర విద్యకు సంబంధించిన విషయాల్లో దూర ప్రయాణాల్లో పూర్తి స్థాయిలో మీకు సంతృప్తి అనేది ఏర్పడడంలో కొంత అవరోధాలు ఏర్పడతాయి కనుక వీలైనంత వరకు దాన్ని అధిగమిస్తూ ప్రయాణంలో ఇబ్బందులు అనేవి ఏర్పడకుండా, చేస్తున్న కార్యక్రమాల్లో ఆటంకాలు లేకుండా శ్రీరామ జయరామ జయ జయ రామరామ శ్లోకాన్ని పఠిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలుగుతారు.
ధనస్సు రాశి. అమ్మా, ధనుస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఆలోచనలు ఎక్కువ అదే పనిగా రావడం, పాత ఆలోచనలు రిపీట్ అవుతూ ఉండడం, ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు అది పూర్తిగా నిర్ణయాన్ని అమలుపరచడానికి కూడా ఒకటి నాలుగు సార్లు సందేహిస్తూ చేద్దాం వద్దనే అనుకూల వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నా కూడా కొంత నమ్మకం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు విద్యకు సంబంధించిన విషయాల్లో ఆసక్తి అనేది ఉన్నప్పటికీ కూడా దాన్ని మించి డైవర్ట్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు ఆలోచనలని నియంత్రించుకోవాలి, ఉద్వేగాల్ని కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మానసికంగా ప్రతికూల ఆలోచనలని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి.